సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో అరుదైన దృశ్యం నెలకొంది. బ్రహ్మకమలం చెట్టుకు పువ్వు వికసించింది. 9 సంవత్సరాల క్రితం కేరళ నుండి దుబ్బాక పట్టణానికి చెందిన పరశురాములు బ్రహ్మకమలం కాండంతో కూడిన ఆకును తెంచి నాటాడు. 9 సంవత్సరాల తర్వాత తొలిసారిగా బ్రహ్మకమలం పువ్వు పూసింది. ఇలా మా ఇంట్లో ఈ బ్రహ్మకమలం పువ్వు పూయడం మా అదృష్టంగా భావిస్తున్నామని కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. బ్రహ్మకమలం పువ్వు పూసిందని ఈ నోట ఆ నోట పట్టణవాసులకు తెలియడంతో పరశురాములు ఇంటికి దారి పట్టారు. చెట్టుకు పూసిన పువ్వును చూసేందుకు పట్టణవాసులు ఆసక్తిని కనబరుస్తున్నారు.
అది ఊసింది. కింద పడ్డది.